కాలు ఇరిగింది కదా, కాలు ఇరిగింది నాకే.
ఎవరికి? యా ఊరంటే కదిరా.
అది
పింఛన్ వచ్చింది కదా,
వస్తాను నేను, ఇస్తారా?
ఎంత వచ్చింది? ఎంత వచ్చింది?
నాలుగు వేలు వస్తాను.
నెలకు నాలుగు వేలు వచ్చింది.
వాళ్ళు మనకి కొడు కొడుకు భూ పెట్టాలి కదా, పాలు భూ పెట్టాలి కదా నాకు.
మరి ఎవరికి పింఛన్ వచ్చింది? ఎవరేం పెట్టాలి నీకు?
ఓ అమ్మాయి అతను పోతున్నారు.
నీకా? ఏం పేరు నీ పేరు?
ఏం పేరు నా పేరు?
చెప్పు, పేరు చెప్పు.
ఏమి పేరు చెప్తా?
పేరు చెప్పు, పేరు ఏం పేరు
ఏం పేరు? ఏం పేరు? ఏ మమ్మల్ని మమ్మల్ని ఏటికి సత్తారు
చెప్పు. మన నెలకు నాలుగు వేలు పింఛన్ వస్తుంది, మానే మరే కొంపకాడ ఉండకుండా
మరి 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 కట్టలు కదా ఇప్పుడు వాళ్ళకి చెప్పాలా, పాడని చెప్పాలా? ఏ
కోడళ్ళ కింద చెప్తావు నువ్వు. నీకు నాలుగు వేలు లెక్క వచ్చింది కదా, నీ లెక్కతో నువ్వు ఉండు.
వాళ్ళు గుద్దుకుంటారు కదా, వాళ్ళు గుద్దుకుంటారు కదా.
ఎందుకు గుంజుకుంటారు? ఏం పేరు? కోడలి పేరు ఏం పేరు?
లక్ష్మీనే ఉంది అది లేడు, అది తాగుతాడు.
నీ కొడుకు పేరు? నీ పేరు ఏం పేరు చెప్పు, ఏం పేరు?
ఏ పేరు అయితే
నెలకు నాలుగు వేలు లెక్క వస్తుంది, మానవ మరే పింఛన్ తీసుకున్న ఇంటికి ఆడకుండా అవసరం మీకు ఏమి?
అవసరం అంటే మనకి నాలుగు లెక్క కావద్దా? మేము కావాలి మనకి
కదిరి నుంచి నీ ఛార్జీ ఎంత? అరవై రూపాయలు. నువ్వు సాయంత్రం దాకా అరవై అరవై రూపాయలు లెక్క వస్తుందా? నువ్వు మరి అంత అవసరమా?
కొంచెం ఏం చేస్తావు? ఉంటారు కదా పిల్లలు.
చెప్పు, మీ కొడుకు పేరు చెప్పు, ఏం పేరు?
మా కొడుకు పేరు లేదు పో. యాడ నేను వాళ్ళకి తీసుకెళ్ళా, వాళ్ళకి ఇల్లా
సరే, నువ్వు వంద రూపాయలు లెక్కించాను, కనపరాకుండా ఇంటికి పోతావా?
ఏడవద్దులేనైనా వంద రూపాయలు కనబడకుడు
నువ్వు ఇంటికి పో, కదిరికి పోగా.
చేది చేది వాత
ఇంకా ఛార్జీనే అరవై రూపాయలు పో, ఇంటికి వెళ్ళిపో.
కాదు. మా ఎట్లా వస్తాయా? ఏదో ముసలి నడుస్తుంది ఉండాల, మీరందరూ కొట్టేస్తాము.
అడుక్కొని మిమ్మల్ని నెలకి నాలుగు వేలు పింఛన్ వస్తుంది, ఎండకు చచ్చిపోతావు. ఎండగా పొద్దున్న ఎండగా చచ్చిపోతావు ఎండకు.
ఏం చేస్తాను? నాకు కారు నుంచి కండు ఆఫీస్ పెట్టుకొని
సర్లేదు, వంద రూపాయలు ఇచ్చాను, వెళ్ళిపోయాడు, కనపరావద్దు.
నువ్వు ఏడొద్దు పని అయినా వంద రూపాయలు
సరేనా? క్రామ్మా, రా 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 చెప్తా. మా పక్క మా చెల్లెలు వంద రూపాయలు. నువ్వు పులివెందుల కనపడినావు అనుకో, నీకో చంపుతా నిన్ను.
చంపేస్తావా?
ఊరికి పో, కనపరావద్దుడా. పో పో, కదిరి బస్సు ఎక్కురా, లేకపోతే బస్సు ఎక్కించాను.
ఏడ పోతావా?
ఇమ్మన్నాడా? బస్సు ఎక్కించాను, కదిరి బస్సు రా చెప్తా.
మళ్ళీ ఎక్కిస్తారా?
నెలకి నాలుగు వేలు పింఛన్ వస్తుందంట.
నేనా చెప్పండి, మీ మాట చెప్తా. ఇప్పుడు ఆ మాట కొడుకు పని చెప్పాల. ఏంటమ్మా మీరు ముసలి చంపేదా మీరు చెప్పాలి. మమ్మల్ని అక్కడ పోయి కొడుకు మాకు లెక్క కూర్చుంటే మేమైతే
మళ్ళీ వాళ్ళ కొడుకు పల్లి లెక్క కూర్చుంటారంట.
సరేలే. ఏమి
ఏమే నీకెంటికి నువ్వేంటికి ఇచ్చిన లెక్క?
ఇప్పుడు ఏం చేస్తావు నాయన? తాడుకొచ్చి ఏం చేస్తావు?
వారిని అబద్ధాలే. ఆయమ గుర్తుపెట్టేది ఆయమ్మనే, లెక్కలుసుకున్నది ఆయమ్మనే. వేలు వేలుముద్ర పెట్టేది దాంట్లో నువ్వే కదా.
ఎవరా నేనే పెట్టేది?
మరి
మళ్ళీ నువ్వు నువ్వు పెట్టించావు వాళ్ళకు.
వాళ్ళు మరి వాళ్ళు తీసుకుంటారు.
ఆ?
నువ్వు ఇయ్యొద్దు, నువ్వెందుకు ఇచ్చినావు?
తీసుకుంటారు వాళ్ళకి ఏం పేరు?
కొడుకు పేరు చెప్పమంటే చెప్పలే అమ్మా. ఆ?
ఏం పేరు?
చేస్తారు.
వాళ్ళ పేరు చెప్పింది, కొడుకు పేరు చెప్పలేదు చూడు.
ఆ, ఆధార్ కార్డు ఇది, ఆధార్ కార్డు.
వాళ్ళు కొడతాదంట.
ఆధార్ కార్డు ఇది చెప్తా.
వంద రూపాయలు లెక్కిచ్చినా నువ్వు పులివెందులో నాకు కనపడినా అనుకో ఈ రోజు నీకు చంపుతా నిన్ను.
చంపేస్తావా? చంపేయి.
ఆధార్ కార్డు ఇది నీది.
లేదు, ఇంటికాడ ఉంది, జాగ్రత్త తెచ్చుకుంటాము.
బస్సులో టికెట్ ఆధార్ కార్డు చూపిస్తావే.
ఆ, లేదు.
వచ్చాక అరవై రూపాయలు, పోయాక అరవై రూపాయలు, నూట ఇరవై రూపాయలు.